అన్న ఇలా రికార్డ్ అవుతుంది కొంచెం.
ఓకే. నా పేరు ఆంజనేయులు. నేను ఈ జిల్లా పరిషత్ రెంజల్ ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడిని మరియు మండల విద్యాధికారిగా పనిచేస్తూ ఉన్నాను. అందరికి కూడా వసంత పంచమి శుభాకాంక్షలు. వసంత పంచమి అంటేనే సరస్వతీదేవి పుట్టినరోజు. దాదాపుగా అన్ని ప్రభుత్వ పాఠశాలలో కూడా ఏంటంటే విద్యార్థులు చదువులో మంచిగా ఉండాలని, విద్యలో రాణించాలని చెప్పేసి సరస్వతీదేవి విగ్రహాన్ని నెలకొల్పుకొని ప్రతిష్ఠించి పూజిస్తున్నారు. పూజించడం వల్ల ఏంటంటే మంచి వాళ్ళకి ఏకాగ్రత, చదువులో పట్టు దొరుకుతుంది. అదేవిధంగా భవిష్యత్తులో కూడా విద్యార్థులు ఒక ఏకాగ్రతగా ఉండి ఒక వ్యక్తిత్వాన్ని, మంచి వ్యక్తిత్వాన్ని వాళ్ళు పెంపొందించుకొని అభివృద్ధి చెందుతారని చెప్పి ఆశిస్తూ మరొకసారి అందరికీ కూడా వసంత పంచమి శుభాకాంక్షలు.
కుమార్ అండి. ఈ పాఠశాలలో నేను గణితోపాధ్యాయుడిగా విధులు నిర్వహిస్తున్నాను. సో వసంత పంచమి అనగా మాఘశుద్ధ పంచమి నాడు జరుపుకునేటువంటి ఉత్సవం. ఈరోజు సరస్వతి మాత పుట్టినరోజుని వసంత పంచమిగా జరుపుకుంటాము. సో మనకు దగ్గరలో బాసర సరస్వతీదేవి ఆలయం చాలా ప్రసిద్ధి చెందిన ఆలయము. సో ఆ బాసర పరిసరాల్లో ఉన్నందుకు మనం చాలా అదృష్టవంతులం అని అనుకోవాలి. సో ఈ వసంత పంచమి నాడు బాసరలో అక్షరాభ్యాసం చేసే పిల్లలకు మంచి విద్యాబుద్ధులు అలవడతాయని మన ప్రాంత ప్రజల నమ్మకము. సో అదేవిధంగా ఈ పరిసరంలో ఉన్నటువంటి చాలా పాఠశాలలో సరస్వతి విగ్రహాలని నెలకొల్పి పిల్లల్లో చదువు పట్ల ఆసక్తిని పెంపొందించడం జరుగుతుంది. సో అదేవిధంగా మా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల రెంజల్లో ఇక్కడ స్థానిక వాస్తవులైనటువంటి భాస్కర్ రెడ్డి గారు వారి తండ్రి జ్ఞాపకార్థము ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. సో వారికి పాఠశాల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ప్రతి సంవత్సరము వసంత పంచమి నాడు ఇక్కడ పెద్ద ఎత్తున పంచమి వేడుకలు జరపబడుతున్నాయి.
చెప్పండి, ముందు చెప్పండి అరుణ్ కుమార్.
చెప్పండి.
పేరు కిషోర్ కుమార్. నేను రెంజల్ ఉన్నత పాఠశాలలో గణిత ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. మాఘమాసములో వచ్చేటటువంటి పంచమి రోజు, మరి మాఘశుద్ధ పంచమి రోజు వసంత పంచమి, బసంత పంచమి అని చెప్పేసి సరస్వతీదేవి అమ్మవారి పుట్టినరోజును మనము జరుపుకుంటాము. మరి మా అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు. వసంత పంచమి అని అంటే మరి ఇక్కడ మన బాసర పరిసరాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మరి ఆ రోజు సరస్వతి అమ్మవారి టెంపుల్కి వెళ్ళటము, మరి దర్శించుకోవడం, చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం చేయించడం అనేటటువంటివి చాలా ఘనంగా జరుపుకుంటాము. మన పాఠశాలలో ఉన్నటువంటి సరస్వతి దేవి విగ్రహానికి మన పాఠశాల విద్యార్థులు మరి ప్రతి శుక్రవారం నాడు దానికి మరి శుద్ధి చేసి మరి మంచి పూజా కార్యక్రమాలు, పూలదండలు, కొబ్బరికాయలతో మరి ప్రతి శుక్రవారం నాడు ఆ పిల్లలు పూజ చేస్తారు. మరి దానివల్ల ఒక సక్రమమైనటువంటి మార్గము పిల్లల్లో అలవాడుతుందని చెప్పేసి నేను తెలియజేస్తూ, మరి ఈ విధంగా ఈ విగ్రహాన్ని సమకూర్చినటువంటి మన రెడ్డి గారికి మరి మా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మిగతా మిత్రులందరికీ కూడా వసంత పంచమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.